అంటే పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ అనేది ఉందా అంటే నన్ను అడిగితే జీరో అని నేను చెప్పొచ్చండి. అక్కడ అసలు వైసీపీ యాక్టివిటీ అనేది ఏది కనపట్టలేదు. మీ అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పనవసరం లేదు. పిఠాపురం నియోజకవర్గం గురించి మనం చాలా చెప్పుకున్నాం. అయితే అక్కడ వైసీపీకి చెందినటువంటి మొన్నటిదాకా ఎమ్మెల్యేగా చేసినటువంటి పెండెం దొరబాబు గారు జనసేనలోకి రావటం, ఆయనతో పాటు అతని కేడర్ మొత్తం వచ్చేయటం, సో ఆ విధంగా అక్కడ వైసీపీ ఖాళీ అయిపోయింది. అయితే ఇప్పుడు మిగిలింది ఎవరు అంటే గీతమ్మ, వైసీపీ ఇన్ఛార్జ్. మొన్న పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి ఆవిడ. పాపం ఆవిడ పరిస్థితి ఓ రకంగా చెప్పాలంటే అభద్రతా భావంలో ఆమె ఉందా అని అనిపిస్తూ ఉంది. ఎందువల్లంటే ఆమె పాపం చెప్పాలంటే ఆ వైసీపీ పార్టీకి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి మహిళా నాయకురాలు. ఆమెను వైసీపీ వాళ్ళు ఉపయోగించుకున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలాగా నగ్గుతారని తెలుసు, ఈమెను పెడితే పోటీకి రేపొద్దున ఓడిపోయినా మహిళని అదిరించి బెదిరించి ఓడించడం చెప్పనాకు ఉంటుందని అని చెప్పుకోవడం కోసం ఈమెకి సీట్ ఇచ్చి నిలబెడితే తప్పితే ఈమె మీద అభిమానంతో అయితే కాదు. అయితే ఈమె పాపం ఎలాగైతేనో సీట్ అయితే తెచ్చుకుంది, గట్టిగా పోరాడింది, ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత కూడా ఈమె ఇవాళ కాకపోతే రేపైనా పార్టీ స్ట్రాంగ్ అవుద్ది, పార్టీ పెద్దలు నన్ను ఓ స్టేజ్కి తీసుకెళ్తారని చెప్పేసి పాపం ఈమె ఇప్పుడు దాకా ప్రయత్నం చేసుకుంటూ వచ్చింది. మొన్న ఏం జరిగిందంటే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ ఈ కార్యక్రమం ఏదో అట్టహాసంగా చేద్దామని చెప్పేసి ఆమె పిఠాపురంలో కొన్ని కొన్ని చోట్లకి వెళ్తే ఆమెకి ఎదురీత వచ్చింది. తెలుగుదేశం నుంచి కానీ, జనసేన నుంచి కానీ, భారతీయ జనతా పార్టీ నుంచి కానీ ఈమెకి ఎదురొచ్చారు జనం. అంటే విమర్శించారు, నువ్వెందుకమ్మా వస్తున్నావు, ఇక్కడ మాకు అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి కదా, నువ్వు మళ్ళీ వచ్చేవాళ్ళు పాడు చేస్తావా, ఇచ్చేవాళ్ళు పాడు చేస్తావా, చేసేవాళ్ళు పాడు చేస్తావా అన్నట్టుగా జనం వ్యతిరేకించే పరిస్థితి వచ్చేసింది. అటు కూటమి నాయకులు, కార్యకర్తలతో పాటు సామాన్య జనం కూడా పెద్దగా సపోర్ట్ చేయలేదు ఈవిడికి. సో దీంతో ఈమె అక్కడక్కడక్కడ అలాగలాగ కార్యక్రమం చేసేసి ఇంకా లాభం లేదు, ఇక్కడ మనం ప్రతిపక్ష నేతగా ఎన్ని చేసినా కానీ మనకంటూ ఇక్కడ స్థానం లేదని చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది, కాకినాడ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇంకా ముందుకెళ్దాం, ఏం చేద్దామని ఆలోచన చేస్తే ఈమెకు ఒక ఒక ఇబ్బంది ఒకటి వచ్చింది. అదేంటంటే వర్మ గారికి ఇప్పుడు దాకా ఎటువంటి పదవి ఇవ్వకపోవటం. దీంతో వర్మ గారు వైసీపీలోకి తీసుకుంటారు, తీసుకుని పిఠాపురం సీటు అతనికి ఇచ్చేస్తారని ఒక ప్రచారం. ఇది వాస్తవం ఏమీ కాదు, ప్రచారం ప్రచారం పెద్ద ఎత్తున సాగుతోంది. ఈ నేపథ్యం ఈ ప్రచారం గీతమ్మ మనస్తాపానికి కారణమైంది. రేపొద్దున వర్మ గారిని తీసుకుని సీట్ ఇచ్చేస్తే నా పరిస్థితి ఏంటి అంటే ఈ వైసీపీ అనేది అవసరానికి వాడుకుని వదిలేస్తారా, ఇప్పుడు వర్మ అవసరం అయ్యింది. వర్మ అటు ఏదో కొంచెం కోపంగా ఉన్నాడని చెప్పేసి అటు అటు ఏదో పత్రికల వాళ్ళు, ఛానల్స్ వాళ్ళు ఏదో చిన్న చిన్న గ్రాస్ప్ చేస్తూ ఉన్నారు. దాన్ని వాళ్ళు పట్టుకుని పార్టీ వాళ్ళు రేపొద్దున ఇవాళ కాకపోతే రేపన్నా వర్మ బహుశా వస్తాడేమో, వస్తే సీట్ ఇచ్చేద్దాం, నన్ను పక్కన పెట్టేద్దాం అని ఆలోచనలు ఉన్నారని చెప్పేసి ఈమె లోలోన మదన పడిపోయి ఏమీ చేయలేని పరిస్థితి. ఓ పక్కనే ఈమెకు పార్టీలో అభద్రతాభావం, ఓ పక్కనే పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ నుంచి కనీసం ఒక పది సంవత్సరాల బాలుడు బాలిక కూడా బయటికి రాకపోవటం, అక్కడ కూటమి స్ట్రాంగ్ అవటం. ఈ నేపథ్యంలో వంగా గీత గారి రాజకీయ భవిష్యత్తు ఓ రకంగా చెప్పాలంటే శూన్యమైందని మనం చెప్పొచ్చు. Thank you.